ॐ नमः शिवाय नमो नारायणाय कर्म नरदृष्टिनिवारणकालभैरवा ए नमो नमः ॐ गुरु तु सम्प्राप्ते गुरुपूजाञ्च कारयेत् गुरुध्यानं प्रवक्ष्यामि विद्या उद्योग విదేశీయాన రాజసన్మానోత్సవ గజసన్మానోత్సవ వివాహ తదనంతర పుత్ర పుత్రిక సంతాన సంబంధిత అరిష్ట దోషపీడోప ఉపశాంతయే ఉపశాంతయ హరి మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాల భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు పుష్కర స్నానం చేసేటువంటి ఆధ్యాత్మిక భగవత్ బంధువులకి అంటే పన్నెండేళ్లకోసారి మనకు పుష్కరాలు వస్తూ ఉంటాయి కుంభమేళ అర్ధకుంభమేళ మహాకుంభమేళలో స్నానం చేసే వారందరికీ మరొక్కసారి చిన్న వినపం ఏమిటయ్యా అనగా వృషభ రాశిలో నుంచి దేవగురు బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశం జరుగుతుంది కనుక మనకు సరస్వతి మాత అంటే సరస్వతి నది పుష్కర మహోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి కనుక మనకు తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం దగ్గర మనకు అంతర్వాహీగా సరస్వతి నది పుష్కర మహోత్సవ కార్యక్రమాలు గవర్నమెంట్ వారు కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరుగుతుంది కనుక మనమందరము కూడా మే నెల పదహైదవ తారీఖు నుండి ఇరవై ఏడవ తారీఖు వరకు మన వీలును బట్టి వెళ్ళి పుష్కర స్థానాన్ని ఆచరింపజేసుకొని ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులు పుష్కరుడి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ అందరిపైనను ద్వాదశ పైనను ఈ భూమండలం మీద ఉండబడినటువంటి అనేక జంతువులపైనను పైనను పక్షులపైనను ప్రకృతి పైనను దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అందరినీ చల్లగా ఆశీర్వదించమని కోరుకుంటూ మనము స్వామివారిని వేడుకుందాం ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఓసారి వీక్షింపజేద్దాం పదహైదు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని మరొకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో బుద్ధ భగవానుడు సంచార స్థితి వృషభ రాశిలో రవి భగవానుడు ఏడాది తర్వాత సంచార స్థితి పన్నెండు సంవత్సరముల తర్వాత మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి కర్కాటక రాశిలో కుజభగవానుడు నీచభంగ రాజయోగ సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మీనరాశిలో శుక్రభగవానుడు శని భగవానుడు రాహుభగవానుడు సంచార స్థితితో ప్రారంభంలో ఇలా ఉన్నాయి పంతొమ్మిదవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి రాహుభగవానుడు కుంభరాశిలోకి సంచార స్థితి కేతు భగవానుడు సింహరాశిలో సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలను మనం ఒకసారి వీక్షింపచేశాం కుంభరాశి వారికి ఏలనాట శని చివరార్ధ సంచార స్థితిగా సంచారం చేయనప్పుడు పన్నెండు సంవత్సరాల తర్వాత దేవగురు బృహస్పతి సప్తమంలో విశేషంగా సంచారం చేసినప్పుడు ఎలాంటి యోగం ఉంటుందో అలాగే సంతాన స్థానంలో కూడా అలాంటి యోగాన్ని ప్రసాదించే పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా గమనించాలి అలాగే సంతాన స్థానంలో గురు సంచార స్థితి ఉన్నప్పుడు విద్య ఉద్యోగము సంతానము సంతానానికి సంబంధించిన విద్య వాళ్ళ విదేశాలకు వాళ్ళ లైఫ్ సెటిల్ ఎలా చేయాలి వాటి ఎలా విజయం పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం అలాగా కుంభరాశిలో ఏ నక్షత్రాల్లో వస్తేనేగా ధనిష్ట నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం శతవిష నక్షత్రంలోని నాలుగు పాదాలు పూర్వాపాద నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదంలో కలిపితే కుంభరాశి అవుతుంది రాశాధిపతి శని వీరికి ఎల్లనాటి శని చివరార్థ సంచార స్థితి ఉండడం అక్కడే శుక్రుడితో కలిసిన శని శనితో కలిపిన రాహు ఉండడం వలన అంతర్గత శత్రువులు పొంచి ఉన్నారు మీరు ఎవరినైతే బాగా నమ్ముతారో అదే కాకుండా కూడా మిమ్మల్ని కొందరు అనేక మంది తెలిసి తెలిసి రాంగ్ ట్రాక్ ఎక్కించడం పోలీస్ స్టేషన్లు కోర్టు మెట్లు ఎక్కించడానికి కొందరు ప్రయత్నం చేస్తూ ఉంటారు కనుక ఇలాంటి కాల సమయంలో మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి అంత యోగదాయకం బుద్ధుడు మూడో స్థానంలో సంచారం చేయడం వలన తల్లిదండ్రుల మాట గురువుల మాట అండదమ్ముల మాట వినగలిగినట్లయితే అనేక తప్పులు వాట సమస్యలు అవే తొలగిపోతాయని చెప్పి గమనించాలి ఏడాది ఏడాది తర్వాత రవి భగవానుడు అర్ధాష్టమంలో సంచారం చేయడం ఒకవైపు ఇలనాడుసిన చివరార్థంలో ఉండడం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి అమావాస్యతిథులు ఎందున జల ప్రయాణాలు పెట్టుకోవద్దు సూర్య నమస్కారాలు అవసరం సూర్యాసనాలు మీకు ఆనందాన్ని ఆరోగ్యాన్ని తీసుకొచ్చి పెడుతుంది అలాగనే పన్నెండవ సంవత్సరాల తర్వాత విశేషంగా సంతాన స్థానంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన వివాహం కాని వారికి అవ్వడం అయిన వారికి శీఘ్రమైన సంతాన ప్రాప్తి పిల్లల యొక్క చదువులు పిల్లల యొక్క వివాహాలు అభివృద్ధి మరి కెరీర్ను తీర్చిదిద్దడంలో మీకు మీరే కుంభరాశి వారి సాటి అని చెప్పి గమనించాలి ఆరవ స్థానంలో కుజుడు ఉండడం వలన భూములు గృహాలు వాహనాలు షేర్లు ఓపికగా మీరు గమనించినట్లయితే విజయం కుంభరాశి వారి యొక్క సొంతం కాబోతుంది అశ్వంలో కేతు ఉండడం వలన అప్పుడే ఆందోళన అప్పుడే ఆనందము అప్పుడే విచారము అప్పుడే ధైర్యము అప్పుడే అధైర్యం కలుగుతూ ఉంటుంది ఇవేవీ శాశ్వతం కాదు అని చెప్పి గమనించాలి అలాగనే నీటి వ్యాపారస్తులు హోటల్ వ్యాపారస్తులు స్వయంవృత్తులు సేవారంగాలు వ్యాపార రంగ కార్యక్రమాల్లో ఉండబడిన వారందరికీ స్వల్పమైనటువంటి ఆటంకాలే తప్ప ఈ శాశ్వతం కాదు అని చెప్పి కూడా గమనించాలి మే మాసంలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండుగల నుంచి క్లుప్తంగా సవివ్రంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మనకు విశేషంగా ఇరవయో తారీఖున వైశాఖ మాస బహుళ అష్టమి అలాగనే ఇరవై ఏడవ తారీఖున వైశాఖ మాస కృష్ణపక్ష అమావాస్య సందర్భంగా మనమందరము కూడా గృహాన్ని శుద్ధిగా పెట్టుకొని కాళాభైరవ స్వామి స్మరణ ధ్యానము స్మరణ హస్తకాన్ని వినడం సునకపు మహారాజు గారికి ఆహారాన్ని ఏర్పాటు చేయడం అలాగనే కాకి వాహన దేవతకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం వలన సంచిత కర్మ ప్రారంధకర్మ ఆగమిక కర్మలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి అలా కుదర లేదు అనుకుంటున్న వారందరూ కూడా మన యొక్క దేవాలయంలో నిత్యము కాళభైరవ హోమ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఈ కింది మనం సంప్రదించినట్లయితే మీకు వీడియో కాల్ చేసి స్వామివారి యొక్క దర్శనం చేయించి మీరు అనుకున్న అన్ని పనులు విజయం సాధించేటువంటి కాళభైరవ హోమ కార్యక్రమాన్ని చేయించడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అదే కాకుండా మనకు పదహైదవ తారీఖు నుంచి ఇరవై ఏడవ తారీఖు వరకు మనకు సరస్వతి నది పుష్కరాల సందర్భంగా వీలైనంత వరకు వెళ్దాం స్నానం చేద్దాం గతించినటువంటి పెద్దవారికి అక్కడ హిరణ్య శ్ర సువర్ణ శ్రాదము అలాగ అనేక కార్యక్రమాలు దశదానాలు చేయడం వలన వారి యొక్క ఆశీస్సులు మన కుటుంబాలకు శ్రీరామ రక్ష అని చెప్పి గమనించగలగాలి అలా వెళ్ళలేనటువంటి వారందరికీ కూడా మనము ఆదివారము మాస శివరాత్రి ఆదివారం సందర్భంగా అక్కడ కాళేశ్వరం దగ్గర ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది వెళ్ళలేనటువంటి వారందరూ కూడా మీ పేర్లు గోత్రనామములు గతించిన వారి పేర్లను వాట్సాప్లో మీరు పంపించగలిగినట్లయితే మీకు వీడియో కాల్ చేయించి చూపించి దండం పెట్టించి మీకు ఆ పుష్కర జలాన్ని ప్రసాదంగా అందజేయడం జరుగుతుంది అలాగా పుష్కర స్నానం చేయడం వలన దేవతల యొక్క ఆశీస్సులు గతించిన వారికి ఆ కర్మలు అంటే పిండ ప్రధాన కార్యక్రమాలు చేయించడం వలన వంశాభివృద్ధి కలుగుతుంది అలాగనే స్మరణ ధ్యానము స్నానము వలన మనస్సు ప్రశాంతత కలిగి దేవగురి యొక్క ఆశీస్ల వల్ల అఖండమైన విద్య ఉద్యోగ విదేశీయాన రాజసన్నాన రాజకీయ పుత్ర పుత్రిక సంతాన దోషాలు పిల్లల యొక్క చదువులు పిల్లల యొక్క అభివృద్ధి తల్లిదండ్రుల నుంచి మనకు వచ్చేటువంటి చరాస్తులలో ఉండబడిన ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి గమనించాలి కనుక మనం అందరము కూడా పుష్కరస్థానాన్ని చేద్దాం ఆచరిద్దాం సనా సనాతన ధర్మంలో ఉండబడినటువంటి ఆధ్యాత్మిక శక్తిని సంపాదిద్దాం అక్కడ ఆయుర ఆరోగ్య శక్తిని పొందాలని కోరుకుందాం అలాగనే ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు అందుకే కంచు మోగినట్టు కనకంబు మోగదు గదరాసుమతి అని చెప్తారు అలాగే ఈ యొక్క కాలభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్రను గృహంలో ఉంచుకొని ప్రతిరోజు ఉదయం కుదరలేదు సాయంత్రం పూట ఇలా శబ్దం చేయడం వలన ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ ఓంకార శబ్దాన్ని సృష్టించడం వలన వినడం వలన మన మనస్సు ప్రశాంతత ఉండడం గృహంలో ఉండబడినటువంటి జ్యేష్టాదేవి బయటికి వెళ్ళిపోవడం ఇంట్లో వాస్తుదోషం తొలగిపోవడం మానవుని శరీరంలో చక్రాలు వికసింపచడం మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ పనులు అన్నింటినీ కూడా కాళాభైరస్వామిదే ముందుండి నెరవేర్చడం జరుగుతుంది అలాగే అలాగ స్వామి యొక్క పూజ ఇరవై రకాల వస్తువులతో దిశ దించి ఈ అక్షయ పాత్రను అందజేయడం జరుగుతుంది కనుక మనం అందరము కూడా అక్షయ పాత్రను ఇంట్లో ఉంచుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం అష్టైశ్వర్యాలకు స్వాగతం పలుకుదాం అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నేల సంవత్సరం సమయం మీ పేరు రాసి ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ మీరు పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకం రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవీవంగా సంపూర్ణంగా తెలియజేయడం కూడా జరుగుతుంది చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాసిని తెలియచేస్తూ స్థితిగతులను తెలియజేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో రాబోయేటువంటి అడ్డంకులను తొలగించుకుందాం ఐశ్వర్యాన్ని ఆనందాన్ని పొందుదాం అద్భుతమైన యోగాలను మన సొంతం చేసుకుందాం మన గ్రామ రాష్ట్ర దేశ ప్రపంచ స్థాయి వరకు అందరం ఎదగాలని కోరుకుందాం కనుక జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారందరూ కూడా అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగా వివాహం కాని వారికి ఎందుకు వివాహం అవ్వడం లేదు జాతకలో ఎలాంటి దోషాలు ఉన్నాయి ఎలాంటి అబ్బాయి ఎలాంటి అమ్మాయిని వివాహం చేసుకోవచ్చు ఏ ఎలాంటి అమ్మాయి ఎలాంటి అబ్బాయిని వివాహం చేసుకోవచ్చో తెలియజేయడం జరుగుతుంది వివాహం అయినటువంటి దంపతులు తరచుగా చిన్న చిన్న విషయాలకు గొడవపడడం విడిపోయేంత వరకు తీసుకొస్తూ ఉంటారు అలా కాకుండా చిన్న చిన్న మార్పుల సలహాలు చూసడం ద్వారా మిమ్మల్ని ఆ పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటారో ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి అందరికీ వైశాఖ మాసంలో ఉండబడినటువంటి బహుళాష్టమి అమావాస్య సరస్వతి నది పుష్కర భగవంతుని యొక్క ఆశీర్వాదం కోరుకుంటూ ఆశీర్వచనం ఓం శతమానం భవతి శతరుష పురుష ఇంద్రియ ఆయుషైవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయన సుఖినోకాఖినోవీ సంపూర్ణ కాళభైరవదేవత రుద్రదేవత బృహస్పతిదేవత అనుగ్రహప్రసాద సిద్ధిరస్సు తదస్తు ఈ విడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందుగా మీరు చూడాలి అనుకుంటున్న వారందరికీ కూడా చూసి ఈ యొక్క ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు చెరవేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి